ఆయన చెప్తాడు, నన్ను తమ్ముళ్ళు ఏదో పెట్టాడు, ఈ వైర్లు ఎడుతున్నాడు కొత్తగా, మైక్ లేకుండా చేతులు ఊపుకుంటా ఇట్ట రెండు చేతులు ఊపుతా, ఒక చెయ్యి అయితే కుదరట్లేదని, అంటే బ్యాలెన్స్ అవ్వట్లేదు అనుకుంటా. ఈయనంట మర్డర్ చేయటానికి, ఈయన్ని ఈయన కొడుకుని మర్డర్ చేయటానికంటే ఎవడో చూస్తున్నారంట వైసీపీ వాళ్ళు. ఇవన్నీ పాత రోజులు, ఇవన్నీ కూడా కాంతారావు గారి సినిమాల్లో, నాగభూషణం సినిమాల్లో, రాజనాల గారి సినిమాల్లో అవన్నీ అయిపోయినాయి పాత రోజులు. నువ్వు ఆ రోజు నీకు ఇంకా అర్థం కావట్లా. డెబ్బై ఆరు ఏళ్ళు వచ్చేసి నువ్వు పాత తరమోడివి, పాత కుట్రలు కిట్రలు ఇంకా ఇవాళ కూడా అంటే ఇవాళ జనానికి నీ కుట్రల్ని చదివేసేటువంటి సామర్థ్యం వచ్చిందనేది తెలుసుకుంటే మంచిది. ఎప్పుడు ఇదే ఆనాడు పాపం అమాయకుడు ఎన్టీ రామారావు గారు వెనకాల చేరి గ్రాఫ్ రామారావు గారి గ్రాఫ్ తగ్గుతుందనుకుంటే మల్లెల బాబ్జీ అనే ఒక అతనికి డబ్బులు ఆశ చూపి ఎర్ర చూపి రామారావు గారి చేతి మీద ఒక గాయం చేసి రామారావు మీద అత్యాయత్నం అని చెప్పిన ఒక డ్రామా సృష్టించి పాపం అమాయకుడు రామారావు గారు ఈడెవడో నిజంగా పొడి చేశాడు అనుకున్నాడు. chandrababu పొడిపించాడని తర్వాత కానీ మల్లెల బాబ్జీ చనిపోయేప్పుడు మరణమాంగంలో ఇస్తే కానీ ఇది chandrababu naidu డ్రామా అని రామారావు గారికి అర్థం కాల. అదృష్టవశాత్తు డ్రామా చేయించాడు, నిజంగానే మర్డర్ చేయిస్తే అంటే ఆయన కంగారు పడ్డాడు రామారావు గారు. ఆయన చెప్తాడు, ఈయనంట సాక్షాత్తు అధికారం బాగా మందవెక్కున్నప్పుడేమో వెంకన్న చౌదరిగా కనపడ్డాడు వెంకటేశ్వర స్వామి. వెంకటేశ్వర స్వామిని వెంకన్న చౌదరి వీళ్ళ కులంలో కలిపేసుకుని మాట్లాడారు chandrababu naidu. ఇవాళంట అలిపిరిలో దాడిలో ఈయనకి ప్రాణభిక్ష పెట్టాడంట వెంకన్న చౌదరి. మరి వెంకన్న చౌదరి గారని పెట్టాడా వెంకన్న స్వామిని పెట్టాడా మాని తెలియదు. మా వాళ్ళు ఏమైనా బలిజ బాలాజీ అంటారు మా వాళ్ళు కొంతమంది. ఇవన్నీ వెంకటేశ్వర స్వామి ఈయన్ని బతికిచ్చాడంట. ఏమని బతికిచ్చాడంట? జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేయటానికి, జగన్మోహన్ రెడ్డికి దుర్మార్గాల్ని అడ్డుకుంటాకి ఈయన్ని బతికిచ్చాడంట. కానీ ప్రజలు అట్లా అనుకోవట్లా chandrababu naidu గారు. ఎన్టీ రామారావు గారిని అమాయకుడైనటువంటి ఏమాత్రం కల్లా కపటంతో లేనటువంటి ఎన్టీ రామారావు గారిని నీ కుట్రలతో ఆయన్ని అధికారం నుంచి కింద పడవేసి మానసికంగా కుంగదీసి చంపినందుకు రామారావు గారు పెట్టినటువంటి శామం శాపం, ఎన్టీ రామారావు గారు వెంకటేశ్వర స్వామిని పూజించినటువంటి దాని మీద వెంకటేశ్వర స్వామి నీకు పెట్టినటువంటి శాపం ఇది. ముక్కు పచ్చలారనే కుర్రోడి చేతిలో పచ్చడ పచ్చడి కింద నువ్వు నలిగిపోవాలని చెప్పని, కళ్ళ ముందే ఎప్పటికీ నేను అధికారంలోకి రాలేను, ఎన్టీ రామారావు గారికి చేసినటువంటి పాపానికి నాకు శాస్తి తగిలిందని మానసికంగా నువ్వు కుంగిపోవటానికి మాత్రమే నిన్ను వెంకటేశ్వర స్వామి బతికిచ్చాడనేది రాబోయే రోజుల్లో ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత తెలుస్తుంది అనేది ప్రజలు అనుకుంటున్నారు. ఎన్ని పాపాలు చేశావు? హరికృష్ణ గారిని రెచ్చగొడతాం, రామ తండ్రి మీద రెచ్చగొట్టి తోడల్లుడికి ఆశ చూపించి నేను ఉప ముఖ్యమంత్రి చేస్తాని కుట్రలు చేసి వంగి వంగి నమస్కారాలు పెట్టి లక్ష్మీపార్వతి గారి చెప్పులు పట్టుకుని, క్యాష్ బ్యాగ్ పట్టుకుని, పర్సు పట్టుకుని యాక్షన్ చేసి ఎంత కాళ్ళు లాగేసి రామారావు గారిని పడేసి చంపేశావనేది ప్రజలకి ఇప్పటికి కూడా ఆ పాపాలు, ఆ శాపాలే ఇవాళ ఒక నవయువకుడు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో కుక్క చావు చస్తున్నావు రాజకీయంగా అనేది వాళ్ళందరూ అనుకుంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఖచ్చితంగా రామారావు గారు పగ తీర్చుకోబోతున్నాడు, కసి తీర్చుకోబోతున్నాడు అనేది ప్రజలు నమ్ముతున్నారు. ఇరవై నాలుగు తర్వాత రామారావు గారు ఏ రకంగా మానసికంగా కుంగిపోయాడో ఇతను కూడా కుంగిపోవాల్సిందే జగన్ దెబ్బకనేది, అలాగే ప్రజల దెబ్బకనేది ఇరవై నాలుగు తర్వాత తెలుసు దీనికి. ఇవాళ ఎన్ని డ్రామాలు వేసినా అసలు నిన్ను చంపాలని ఎవరికేం అవసరం? ఎవడన్నా ఎంత బఠానీ గింజ అంత తెలివితేటలు ఉన్నాడు, రాజకీయ పరిజ్ఞానం ఉన్నాడు ఎవడన్నా chandrababu naidu మర్డర్ చేయించాలని ఎవడన్నా కోరుకుంటాడా? ఎంత సత్తుకే సాంబయ్య, ఇంకా పాతకాలం కుట్రలు రాజకీయాలు ఇవాళ కూడా అదే ప్రయత్నం చేసి ప్రజల్ని మళ్ళీ మళ్ళీ మోసం చేద్దాం అనుకునేటువంటి దిక్కుమాలిన ప్రతిపక్ష నాయకుడిని ఎవడన్నా వద్దని అనుకుంటాడా? అరే బాబు, నువ్వు జీవితాంతం నువ్వు వంద కాదు నూట యాభై ఏళ్ళు బతికి నువ్వే ప్రతిపక్ష నాయకుడిగా ఉండాలని ఎంత బఠానీ గింజంత తెలివున్న రాజకీయ నాయకుడు ఎవడన్నా కోరుకుంటాడు? నిన్ను లేపాలని ఎవడన్నా కోరుకుంటాడా? నువ్వు ప్రతిపక్షంలో ఉంటావు, జగన్మోహన్ రెడ్డికి నల్లేరు మీద నడకలాంటిది కదా. ఎంతసేపు సానుభూతి అని ఇట్లా అని డ్రామాలని వీటికి బాగా అలవాటు అయిపోయి ఇంకా అయ్యే కుట్రలు అయ్యే భాష.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.